నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
మీరు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నారు మేడం. నేను వైజాగ్లో కళ్ళు మూసుకుని మీ హైదరాబాద్లో మీ బీరువాలో కళ్ళు తెరిచాను అంటే నమ్మటం లేదు. మీరు మాత్రం దయ్యం కనిపించి నా చేయి వదిలితే చంపేస్తానని చెప్పిందని చెబుతున్నారు. ఇది నమ్మశక్యంగా ఉందా అని కిషోర్ అడిగాడు. రే కిషోరు, నువ్వు అబద్ధం చెబుతావేమో, ఈ కావేరి అబద్ధమే చెప్పదు. కావేరి నోటినుంచి ఒక మాట వస్తే అది నిజమే ఉంటుంది. కావేరి డైరెక్టుగా అటాక్ చేస్తుంది కాని అబద్ధంతో అటాక్ చేయదు. నాకు దయ్యం కనిపించింది, నన్ను బెదిరిస్తుంది. అదేదో బొడ్డుకోసి పేరు పెట్టినట్టు నా పేరు పెట్టి కూడా పిలుస్తుందిరా. నేను చెప్పాను కాబట్టి నువ్వు నమ్మాలి అంతే, అర్థమైందా అని కోపంగా అరిచింది. అర్థమైంది మేడం. పెద్దగా అరిచి చెబితే ఎదుటివాళ్లు చెబుతుంది నిజమని నమ్మాలి అన్నమాట. అలా అయితే నేను కూడా వైజాగ్లో కళ్ళు మూసుకుని హైదరాబాద్కి వచ్చాను అని పెద్ద గొంతుతో అరిచి చెబుతాను. మీరు కూడా నమ్మాలి, సరేనా అన్నాడు. ఏంటిరా సరే, నువ్వు చెప్పేది లాజిక్ ఉందా? వైజాగ్లో కళ్ళు మూసుకుని హైదరాబాద్లో కళ్ళు తెరవడమేంటి? అది నేను ఎందుకు నమ్ముతాను? నా కంటికి ఎదురుగా దయ్యం కనిపిస్తుంది రా అంటే నువ్వు ఎందుకు నమ్మవు అని కొంచెం ముందుకి వంగి కోపంగా కాలర్ పట్టుకో బోయి ఆగి, నిన్ను కొట్టొచ్చు తిట్టొచ్చు, కాలర్ మాత్రం పట్టుకోకూడదు, నీ దెయ్యానికి నచ్చదు అని చెప్పింది. మీరు నా కాలర్ పట్టుకోండి, నాకే అభ్యంతరం లేదు, కాని నా దయ్యం ఏంటి? కిషోర్ అడిగాడు. అది నీ దయ్యమేరా, నువ్వు ఈ కిషోర్ దగ్గరే ఉండాలి. ఇప్పుడు కాదు, జీవితాంతం ఉండాలి. నా మాట మీరి కిషోర్ చెయ్యి వదిలేశావా అని బెదిరించింది. వెళ్ళిపో, కిషోర్ దగ్గరికి వెళ్ళిపో, కిషోర్ నీ క్షమాపణ అడుగు. కిషోర్ క్షమించే వరకు నీకు ఈ బాధ తప్పదు. నా బాధ నీకు వదలాలి అంటే కిషోర్కి సారీ చెప్పడమే కాదు, కిషోర్ దగ్గరే ఉండిపో. నీ పక్కన కిషోర్ ఉన్నంతవరకు నేను నీ దగ్గరికి కూడా రాను. నువ్వు పిలవాల్సింది హేమంత్ అని కాదు, కిషోర్ అని కాని నీ పేరు మంత్రంలా చెబుతుంది. నీ పేరు అన్నిసార్లు చెప్పే దయ్యం నీది కాదా అని కోపంగా కిషోర్ పేరుని సాగదీస్తూ అడిగింది. మీరు కావాలని ఇలా చెబుతున్నారు కదా? కిషోర్ ఆశ్చర్యంగా అడిగాడు.
అబ్బా, భలే కనిపెట్టేశావేని. అర్ధరాత్రి చక్కగా పడుకోకుండా లక్షల లక్షల జీతంతో బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న నిన్ను దక్కించుకోవడం కోసం నాకు దయ్యం కనిపించింది అని అబద్ధం చెబుతాను కదా సచ్చినోడా. నువ్వు చదివిన చదువుకి నువ్వు చేసే ఉద్యోగానికి కావాలని చెప్పి నేను నీ దగ్గరికి వస్తానా? టెన్త్ క్లాస్ చదివావా? నీ బుర్రని అక్కడే ఆపేశావా? కాస్త ఆలోచించవా? నాలాంటి అమ్మాయి చదువులేదు, ఉద్యోగం లేదు, బంధువులేరు, ఆస్తిలేదు, చూడ్డానికి అందంగా కనిపిస్తున్నావు అని అబద్ధాలు చెప్పి వస్తుందా అని అరిచింది. బూతులు తిట్టేస్తున్నారు, అరుస్తున్నారు ఏంటి మేడం? కిషోర్ ఇంకా ఆశ్చర్యంగా అడిగాడు. ఏం బూతులు తిట్టాను బే నిన్ను? కేవలం సచ్చినోడా అనేగా, అలా కూడా తిట్టకపోతే కడుపులో మంట పెరిగిపోదు. అసలు నీ దయ్యం నాకు కనబడటం ఏమిటి? ఇంకోసారి నీ దయ్యం కనిపించింది అనుకో అని మాటలు రాక ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంది కావేరి. అర్ధరాత్రి నా గదిలోకి వచ్చేసి నా మీద పడిపోయి నా చెయ్యి పట్టేసుకుని సచ్చినోడా బేని తిట్టేస్తున్నారు, పైగా బెదిరిస్తున్నారు కూడా అని కిషోర్ ఆశ్చర్యంగా చెప్పాడు. తిట్టడం ఏంట్రా? నీ దయ్యం నిన్ను కొట్టుకోమని పర్మిషన్ కూడా ఇచ్చింది. కొట్టి కొట్టి కైమా చేసేస్తాను. ఉండు. ఆ దయ్యం పెట్టిన టెన్షన్కి గుండెల్లో మంట, కడుపులో మంట మొదలైంది. ఇప్పుడు నీతో అరిచినా అరుపులకి గొంతు కూడా మంట పెడుతుంది, ఆయాసంగా ఉంది. కాసేపు పడుకోవాలి అని ఆయాసపడుతూ చెప్పింది. మీ గదిలోకి వెళ్ళి పడుకోండి కిషోర్ అన్నాడు. నువ్వు చెప్పలేదుగా, అందుకే ఇక్కడ ఉన్నాను. హాయిగా గంటసేపు దైవ ప్రార్థన చేసుకుని పడుకుంటే దయ్యాన్ని పంపించి లేపేసి పరిగెత్తించేసి తగదు నమ్మా అని గదిలోకి వెళ్ళి పడుకోమని సలహా ఇస్తున్నాడు అని రూసరుసలాడింది కావేరి. మరి ఏం చేస్తారు? కిషోర్ అడిగాడు. నీ చెయ్యి పట్టుకుని నేనిక్కడ పడుకుంటాను. నేను నిద్ర లేచేవరకు నిలబడి ఉండు అని చెప్పింది. అయ్యో, అస్సలు బాగోదు మేడం కిషోర్ అన్నాడు. మరి ఏం చేయాలి? నాకు తలంతా నొప్పి, కళ్లంతా మంట, దానితోపాటు ఆయాసంగా కూడా ఉంది అని మళ్లీ అరిచి కాసేపు ఆయాసపడింది. అరవడం ఎందుకు? ఆయాసపడడం ఎందుకు? ఆయాసపడకుండా ఆవేశపడకుండా చెప్పేది వినండి. వింటాం, చెప్పండి కొక్కిరిస్తూ బెడ్రెస్ట్కు మళ్లీ ఆనుకుంది. మేడం, ఈ గదిలో ఇద్దరం ఉన్నాము అని కిషోర్ చెప్తుండగానే మధ్యలో వచ్చి, అవును నువ్వు, నేను ఉన్నాము అని చెప్పింది. మీతో కలిపితే ముగ్గురం ఉన్నాం మేడం. మీ పక్కన మంచానికి అటువైపు సతీష్ నిద్రపోతున్నాడు. మేము ఇద్దరం ఉండగా మీరు కూడా ఇక్కడ పడుకుంటే రేపు ఇంట్లో తిరిగే పనివాళ్లు చూసిన మీ అన్నయ్య, మిమ్మల్ని చెల్లిగా భావించే మీ ఇంకో అన్నయ్య చూసినా బాగోదు కదా అని చెప్పాడు. ఆ మాట వినగానే కావేరి తలతిప్పి మంచం వైపు చూసింది. తనకు కాస్త దూరంలో అటువైపు తిరిగి పడుకున్న సతీష్ కనిపించాడు. వీడిని లేపి బయట పడుకోమని చెప్పు. నాకు బాగా నీరసంగా ఉంది. ముందు నేను పడుకోవాలి. బుర్ర బాగా హీటెక్కిపోయింది అని చెప్పింది. మీరు పడుకోవాలి సరే, ఇప్పుడు వీడిని లేపి మేడం నా చెయ్యి పట్టుకుని ఇక్కడ పడుకుంటారంట, నువ్వు వెళ్ళి బయట పడుకో అని చెబితే ఏమన్నా బావుంటుందా? సతీష్ ఏం ఆలోచిస్తాడో మీరు కాస్త ఆలోచించండి అని చెప్పాడు. ఏంటి బే ఆలోచించేది? టెన్షన్తో ఇక్కడ పిచ్చెక్కిపోయేలా ఉంది ఈ సోది అంతా. ఇప్పుడు నేను ఆలోచించను. వీడేం ఆలోచిస్తాడో వీడే చెబుతాడు, మధ్యలో నేను ఆలోచించడం ఎందుకు అని చెబుతూ, ఓరే సతీష్గా లేరాలే అని సతీష్ భుజంమీద కొడుతూ అరిచింది. మేడం, వాడిని అలా లేపకూడదు, నిద్రలో భయపడతాడు అని కిషోర్ కంగారుపడుతూ సతీష్ సతీష్ అని మెల్లగా పిలిచాడు. కిషోర్ మెల్లగా పిలిచినా కావేరి అరుస్తూ తట్టినా సతీష్ మాత్రం లేవలేదు. వీడేంటి, మనమిద్దరం ఇలా అరిచి అరిచి మాట్లాడుకుంటున్నా, అరుస్తూ లేపుతున్నా వీడు లేవటంలేదు, అసలు వీడు బతికే ఉన్నాడా అని సందేహంగా సతీష్ని చూస్తూ అడిగింది. ఆ మాట వినగానే కిషోర్ కంగారు పడిపోయి కావేరి పట్టుకున్న చేతిని వదిలించుకుని వేగంగా మంచం పక్కనుంచి గుండ్రంగా తిరిగి సతీష్ వైపు వచ్చేసి సతీష్ సతీష్ అని పెద్దగా అరుస్తూ భుజం పట్టుకుని ఓపేస్తున్నాడు. ఎప్పుడైతే కిషోర్ చెయ్యి వదిలాడో అస్పష్ట ఆకారం కావేరి మీదకి వచ్చేస్తుంటే కావేరి మళ్ళీ అయ్యో దయ్యమా విను, ఈసారి నేను కిషోర్ని వదలలేదు, నీ కిషోరే నా చెయ్యి వదిలేశాడు, నా దగ్గరికి రాకు, నన్ను ఏం చేయకు అని కేకలు పెట్టేస్తూ ఉంది. ఆ కేకలకి సతీష్ని లేపేవాడల్లా కిషోర్ ఆగి కావేరివైపు చూస్తూ ఉన్నాడు. నా కిషోర్ కాదు, నీ కిషోరే. నువ్వు వాడి చెయ్యి వదిలినా వాడు నీ చెయ్యి వదిలినా నిన్ను మా లోకానికి తీసుకెళ్ళిపోతాను అని కర్ణ కఠోరంగా వినిపిస్తున్న గొంతుతో పాటు ఆకారం తన దగ్గరికి వస్తూ ఉంటే ఒక్కసారి మంచం మీద నుంచి అటువైపు వేగంగా పాక్కుంటూ వెళ్లి సతీష్ భుజం మీద వేసిన కిషోర్ చేతిని పట్టేసుకుంది. కిషోర్ చేతిని పట్టుకోగానే దయ్యం మాయమైపోయింది. ఓరేయ్ పనికిమాలిన వెధవా, బుద్ధి లేని గాడిదా, నీ చెయ్యి వదిలితే దయ్యం నన్ను పట్టేసుకుంటుంది అని చెప్పాను కదా, చెయ్యి వదిలి చచ్చావు ఏంట్రా అని కావేరి అరుస్తూ ఉంది. మీరు ఉండండి మేడం, నాకంటూ మిగిలింది వీడొక్కడే, ఇంత అరుస్తున్నా వీడు లేవడం లేదేంటి అని సతీష్ని పరిశీలించి చూశాడు. సతీష్ ఉచ్ఛ్వాస నిశ్వాసలు దానికి తగ్గట్టు కదులుతున్న ముందు భాగం చూసిన తర్వాత గాఢ నిద్రలో ఉన్నాడు మేడం అని చెప్పాడు. అవునా, నువ్వు కాస్త ఇటురారా అని అతని చెయ్యి పట్టుకుని మంచానికి ముందువైపు తీసుకొచ్చింది. కిషోర్ కూడా కావేరి లాగగానే అటు వచ్చేశాడు. ఓరే సచ్చినోడా, నేను ఇక్కడ పడుకుంటాను, నువ్వు బయట పడుకో అని చెబితే ఏం ఆలోచిస్తావో నువ్వే చెప్పు, ఇప్పుడు నేను ఆలోచించలేకపోతున్నాను. ఎంబీఏ యూనివర్సిటీ టాపర్ని, చిన్నవాటికి కూడా జవాబు చెప్పలేని స్థితిలోకి ఈ వెధవ వాడి దయ్యం తీసుకొచ్చారు. చెప్పు బే చెప్పు అంటూ తన రెండో చేత్తో సతీష్ని ఓపేసింది. అయినా సతీష్ కదలకపోయేసరికి కోపంతో మోకాళ్లమీద కూర్చుంది. కాస్త సరిగా కూర్చుని కాలితో ఒక్క తన్ను తన్నింది. దెబ్బకు సతీష్ ఘామ్మని కిందపడ్డాడు. అది చూడగానే సతీష్ అంటూ కిషోర్ వెళ్తూ ఉంటే నా చెయ్యి వదిలించుకోకురోయ్ అని చెబుతూ కిషోర్ చేతిని గట్టిగా పట్టేసుకుంది. కిషోర్ వేగంగా వచ్చి వంగోని చూస్తున్నాడు. పడిపోయిన సతీష్ మాత్రం అదే ఫోజులో పడుకుని ఉన్నాడు. కిషోర్ చెయ్యి పట్టుకున్న కావేరి కూడా మంచం ఎడ్జ్కి వచ్చేసి వంగి చూస్తూ, ఏరా, నువ్వు ఇందాక సరిగ్గా పరిశీలించి చూసావా? నిజంగా వీడు బతికే ఉన్నాడా? మంచం మీద నుంచి పడినా కూడా లేవలేదెంట్రా అని అనుమానంగా అడిగింది. అప్పటికే అదే అనుమానం వచ్చిన కిషోర్ ఒంగోని సతీష్ ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. ఊపిరి ఆడుతూనే ఉంది మేడం.
మీరు ఇలాంటి మాటలు చెప్పి నన్ను టెన్షన్ పెట్టకండి అని లేచి నిలబడుతూ చెప్పాడు. మంచం మీద నుంచి కిందపడి లేవకపోతే ఇంతకంటే చక్కగా ఆలోచించడం నాకు రాదు. ఇంతకీ వీడు లేవటంలేదు, వీడేమీ ఆలోచిస్తాడో చెప్పటం లేదుగా అని చెప్పింది. మేడం వీళ్లు బయటికి పంపించేసి మీరు నేను ఇక్కడ ఉంటే వీడు ఏం ఆలోచిస్తారో మీకు తెలియటంలేదా? కావేరి కాసేపు ఆలోచించింది. ఏం ఆలోచిస్తాడో అర్థమైంది. ఈ పనికిమాలినోడు ఏం ఆలోచించినా నేను చేసేది ఏమీ లేదు. నాకు దయ్యం కనబడుతుంది. నీ చెయ్యి వదిలితే చంపేస్తానని చెబుతుంది రా అని చెబితే నమ్మకుండా నువ్వు నీ ఫ్రెండు పిచ్చి పిచ్చివన్నీ ఆలోచించుకుంటే నేనేం చేస్తాను అని కోపంగా చెప్పింది. దయ్యాలు లేవు, భూతాలు లేవు. మేడం, మీరెల్లి మీ గదిలో పడుకోండి. మీ అన్నయ్యని మీ గదిలోకి పిలుచుకోండి. నన్ను ఇప్పుడు వదిలేసేయండి అని చెప్పాడు. ఓరేయ్ మెంటల్ వెధవా, మా అన్నయ్యని పిలుచుకునే పని అయితే ఇంతసేపా? ముందు అటే తిరిగానురా. దయ్యమే అరిచి ఇటు వెళ్లమని చెప్పింది. లేకపోతే అర్ధరాత్రి ఇటు ఎందుకు వస్ అని చూపులు అలా కిషోర్ పక్కన నుంచి తలుపువైపు చూస్తూ ఆగిపోయింది. ఏమైంది మేడం అలా ఆగిపోయారు అని అడిగాడు. కావేరి ఏం మాట్లాడకుండా అలానే బొమ్మలా నిలబడిపోయేసరికి కిషోర్ టెన్షన్ పడుతూ మేడం ఏమైంది అని కావేరి పట్టుకున్న చేతిని కాకుండా రెండవ చేత్తో కావేరి భుజాన్ని పట్టుకుని కదిలించాడు. నీ ఫ్రెండ్ ఏంట్రా ఉయ్యాల్లో ఆగుతున్నట్టు గాలిలో తేలిపోతూ పక్క గదివైపు వెళ్ళిపోయాడు. మీ వాడు కూడా దెయ్యమేనా? కొంపదీసి నువ్వు కూడా దయ్యమేనా అని అలాగే తెల్లముఖం వేసేస్తూ చెప్పింది. ఆ మాట వినపడి అర్థమవగానే తలదించి తన కాళ్ల దగ్గర ఉన్న సతీష్ని చూశాడు. అక్కడ సతీష్ కనిపించకపోయేసరికి సతీష్ ఏమయ్యాడు అని కంగారుపడుతూ వంగుని మంచం కింద చూశాడు. సతీష్ ఏడి మేడం? ఎక్కడ లేడే అని చుట్టూ వెతుకుతుంటే ఇప్పుడే కదరా గాలిలో తేలుతూ పక్కగదివైపు వెళ్లాడు అని చెప్పాను అని చెప్పింది కావేరి. ఆ మాట వినగానే కిషోర్ అటువైపు పరిగెడుతుంటే ఆగరోయ్, నేను వస్తున్నాను, నా చెయ్యి వదలకు అని అరుస్తూ వేగంగా మంచం దిగి అతని చెయ్యి పట్టుకుని అతని వెనకాలే పరిగెత్తింది. బయట వెళ్లేసరికి హాలులో ఎవరూ లేరు.
ఇటువైపు వెళ్ళాడు అని కావేరి చెప్పినవైపు వెళ్తూ ఉంటే కావేరి గది తలుపు తెరుచుకుని ఉంది. అక్కడ సతీష్ ముందున్న ఫోజులోనే కావేరి మంచంమీద అలాగే పడుకుని ఉన్నాడు. వీడు అక్కడినుంచి ఇక్కడికి ఎలా వచ్చేశాడు అని ఆశ్చర్యంగా కిషోర్ అడిగాడు. ఇప్పటికీ రెండుసార్లు చెప్పాను గాలిలో తేలిపోతూ వచ్చాడని. ఇంకోసారి అడిగితే ఊరుకోను. వీడిలాగూ నా రూంలోకి వచ్చాడు గా, మనం నీ రూంకి వెళ్దాం. నేను నీ చెయ్యి పట్టుకుని నిద్రపోతాను, నువ్వు నిలబడి ఉండు అని చెప్పింది. వద్దు మేడం, బాగోదు కిషోర్ ఇబ్బందిగా చెప్పాడు. అలా పడుకుంటే బాగోదని నాకు తెలుసుకాని బాగా అలసిపోయాను, గుండెదడదడ అని కొట్టేసుకుంటూ ఉంది. కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ముందు కాసేపు రెస్ట్ తీసుకోవాలని చాలా బలంగా అనిపిస్తుంది అని కావేరి దీనంగా చెప్పింది. కావేరి అలా చెప్పేసరికి కిషోర్కి కావేరి మీద జాలి కలిగింది. పడుకోవడమే అయితే హాల్లో పడుకుందాం మేడం అని చెప్పాడు. హాల్లో మంచాలే లేవుగా, ఎలా పడుకుంటాం? నేను చెబుతాను మేడం. ముందు వీడి పరిస్థితి ఎలా ఉందో చూశాక అప్పుడు బయటకు వెళ్దాం అని చెప్పిన కిషోర్ సతీష్ని పరిశీలించి చూశాడు. సతీష్ ప్రశాంతంగా నిద్రపోతున్నాడని అర్థమైన తర్వాత కావేరి చేయి పట్టుకుని బయటకు వచ్చాడు. తిన్నగా హాల్లోకి వెళ్లి అక్కడున్న సోఫా మీద కూర్చున్నాడు. కావేరి కూడా అక్కడే కిషోర్ పక్కన కాస్త దూరంలో కూర్చుంది. ఎదురుగా ఉన్న టీపాయ్ దగ్గరికి లాగాడు. మేడం, మీరు ఇక్కడ కాలు పెట్టి పడుకోండి అని చెప్పగానే టీపాయ్ మీద కాలు పెట్టి తను వేసుకున్న పంజాబీ డ్రెస్ మీద టాప్ కాస్త సర్దుకుని కిషోర్కి కాస్త దూరంగా జరిగి సోఫాకి ఆనుకుని కిషోర్ చేతిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుని దేవుని తలుచుకుంటూ కూర్చుంది. కిషోర్ కూడా దూరంగా జరిగి తల పక్కకు పెట్టి కావేరినే చూసుకుంటూ ఉన్నాడు. కళ్ళు మూసుకున్న తర్వాత కాస్త ప్రశాంతంగా అనిపించడంతో ఒక అరగంట తర్వాత అలాగే నిద్రలోకి జారుకుంది కావేరి. కిషోర్ కూడా అలాగే పడుకున్నాడు. పడుకున్న కాసేపటికి కావేరి జరుగుతూ వచ్చి కిషోర్ భుజం మీద తల ఆనించి నిద్రపోయింది. ఆమె తలమీద తలపెట్టి కిషోర్ నిద్రపోయాడు.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.